ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజాసంకల్ప పాదయాత్రకు మూడేళ్లు పూర్తయిన సందర్భంగా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ సంఘీభావ పాదయాత్ర చేపట్టారు. పాదయాత్రలో ప్రజా సమస్యలను తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన ఏడాది కాలంలోనే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జనరంజకమైన పాలన అందిస్తున్నారని ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ అన్నారు. పాదయాత్రగా వెళ్తున్న ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్కు అడుగడుగునా ఘనస్వాగతం పలికారు. ముందుగా జాతీయ రహదారి పక్కన ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి దివంగత ముఖ్యమంత్రి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం పాదయాత్రను ప్రారంభించారు. జేఆర్పురం, రణస్థలం, బావరాజుపాలెం, రావాడల మీదుగా లంకపేట వరకు 16 కిలోమీటర్ల మేర ఈ పాదయాత్ర కొనసాగింది.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కరిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక.